రైతులందరికీ ఫార్మింగ్ కన్సల్టెంట్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం.
నమస్కారం.
సార్, ఎట్లుంది మీ తోట ఈసారి?
మా తోట మాధవరావు వచ్చిన తర్వాత మంచిగా అయింది, గ్రోత్ వచ్చింది, పూత బాగా వచ్చింది, ఇలా పడ్డది, చెట్లు కూడా మంచిగా అయినాయి.
సార్ ఎన్ని స్ప్రేలు చేసిర్రు సార్?
ఇప్పటికే మూడు స్ప్రేలు అయిపోయినాయి.
3 స్ప్రేలు వచ్చినాయి. ఎన్ని రోజుల గ్యాప్లలో చేసిర్రు మీరు?
మూడు స్ప్రేలు చేసి 15-20 రోజులకు ఒక పారు చేసినాం.
15, 20 తప్పితే ఒకసారి నెలలో గ్యాప్ కూడా వచ్చింది.
15-20 డేస్ వచ్చే 1 మంత్ కూడా వచ్చింది.
Okay okay.
First 1 month వచ్చింది కూడా, తర్వాత మళ్ళీ 20 డేస్ చేసినాం, మళ్ళీ 15 రోజులు చేసినాం. ఇక కొద్దిగా ఇక్కడక్కడ చేస్తుంటాం అట్లా.
అంటే ఇది ఫస్ట్ క్రాపా సార్ మీది?
ఫస్ట్ క్రాప్ ఇది.
First crop.
ఇది 3 ఇయర్స్ చెట్లు ఇవి.
అంటే ఫోర్త్ ఇయర్ ఇప్పుడు.
3 ఇయర్ గ్రోత్ ఇది. 3 years plus 3-4 month ఎక్కువైంది, అంతే, ఎక్కువ కాలే అట్లా.
ఓకే.
క్వాలిటీ వైజ్గా ఉంది, మెయింటెనెన్స్ కూడా చేస్తున్నాం. మా చంద్రయ్య అయితే ఉన్నాడో ఆయన మంచిగా చూడడం వల్ల మాకు కూడా సేఫ్ అయింది.
అంటే ఈసారి ఫ్రూట్ సెట్టింగ్ అయితే బాగుంది కదా సార్ మీ దగ్గర?
ఖాతా ఉన్నది, ఖాతా మంచిగానే వస్తుంది, ఫ్రూట్ సెట్టింగ్ మంచిగానే ఉంది. ఏదైతే మందులు ఇచ్చా
అంటే మన దగ్గర ఇప్పుడు చంద్రయ్య నువ్వు ఉంటివి కదా, ఏమేం ప్రాబ్లం ఉండే మీ దగ్గర?
మా దగ్గర కొంచెం అంటే కొంచెం ఆకుమూర్త, కొంచెం తేనె మంచు పురుగు అది ఉండే.
తేనె మంచు ఉండే, తేనె మంచు, పురుగు ఇవన్నీ ఉండే కదా, అవన్నీ కంట్రోల్ అవుతూ మనకు మంచి ఫ్రూట్ సెట్టింగ్ అయింది కదా.
స్టార్టింగ్ అంతా ఉండే. అయింది అయింది.
మందు
మనం స్ప్రే చేసిన ప్రతిసారి మనకు ప్రాబ్లం సాల్వ్ అయిందా?
సాల్వ్ అయింది, సాల్వ్ అయింది.
అంటే నువ్వు ఎక్కువ భాగం స్ప్రే చేసింది నువ్వు, చేసిన ప్రతిసారి నీకు మంచి రిజల్ట్స్ వచ్చినాయా?
అవును, అదే సాల్వ్ అయింది. వచ్చింది, వచ్చింది.
మనము అంటే నువ్వు నిజంగా చెప్తున్నావా ఇప్పుడు?
నిజంగా అబద్ధం కారం ఎందుకు వచ్చింది? నిజమే చెప్తున్నాము.
అంటే నేను అనేది ఏంటంటే ఇప్పుడు కొట్టిన ప్రతిసారి మనకు మంచి రిజల్ట్ దొరికింది,
కరెక్టే.
రిజల్ట్ దొరికింది,
మంచి దొరికింది,
స్ప్రేలకు మంచి పని చేసినాయి.
పనిచేసి.
దొరికింది.
ఇప్పుడు మనకు ఏమేమి వెరైటీలు ఉన్నాయి సార్ మన దగ్గర దాదాపు?
మరత హిమాయత్ ఉంది, దశేరి ఉంది, బెనిషాన్ ఉంది, ఇంకా మల్గోబా కూడా ఉన్నాయి కొన్ని, ఇట్లా రకరకాలు ఉన్నాయి.
ఓకే.
జామ ఉంది, బత్తాయి ఉంది, అలవేరుడు ఉంది, కొబ్బరి ఉంది.
ఓకే.
ఇవన్నీ ఉన్నాయి. చెట్లు మాత్రం డెవలప్ అయితే అయినాయి.
ఓకే.
చెట్లు అయితే పచ్చగా అయినాయి, మంచిగా వస్తున్నాయి, గ్రోత్ వస్తుంది, పర్వాలేదు.
గ్రోత్ వస్తుంది. మొలక ఇప్పుడు ఇది కొంచెం 4 ఇయర్స్ క్రాప్ కదా సార్ ఇది?
3 ఇయర్స్, 3 ఇయర్సే అంతా, 3
ఇది ఇది అది
అది కూడా అంతే, అంతే.
ఇయర్సే మొత్తం ఒకటే బారు పెట్టాము.
అంతా ఒకటేసారి పెట్టారు కానీ కొంచెం అవి మంచిగా హెల్తీగా ఉన్నాయా కొంచెం?
కానీ మామిడి చెట్టు 6 మంత్, మామిడి చెట్టు 6 మంత్ చెట్టే పెట్టాము. ఇది చిన్న చెట్లే పెట్టాము మేము.
ఓకే
ఏదో చౌడు ఉందని చెప్పి చిన్న చెట్టు పెట్టాము అనమాట.
ఓకే.
చిన్నది పెట్టాము. 3 3.5 ఇయర్స్ కంటే ఎక్కువ లేదు ఇది. మ్యాక్సిమం అంటే 3 సంవత్సరాల చిల్లరనే, 2-3 నెలలు అంతే, ఎక్కువ ఉండదు ఇది అంతే.
3.5. ఓకే.
కొన్ని ఆ కింది చెట్లు అయితే కొద్దిగా ఎక్కువ, అవి 2 ఇయర్స్ చెట్లు, అవి జర పెద్దవి అవి.
2 ఇయర్స్.
ఇవి మాత్రం 6 మంత్ ఇవి. మామిడి అంతా 6 మంతే, ఎక్కువ లేదు.
ఓకే. అంటే ప్లాంటేషన్ అప్పుడు.
ఎందుకంటే కిందికి వెళ్ళి రావాలని మేము చౌడు ఉందని చెప్పి మేము చేసాం అనమాట. వర్నింగ్ కంపోస్ట్ చౌడు నీళ్ళ, చౌడు నీళ్ళ.
ఇది నేల సౌడు నేల, సౌడు నేల. సో ఇక్కడ ఫ్రూట్ సెట్టింగ్ చూస్తే చాలా బాగుంది. ఒకటి రెండవది మీరు ఏంటంటే మనం వచ్చిన తర్వాత ఎరువులు ఇవ్వడం కానీ వాటర్ ఇవ్వడం కానీ అట్లాంటి ఏమైనా జాగ్రత్తలు తీసుకురా?
చాలా జాగ్రత్త తీసుకున్నాం. పెర్నింగ్ కంపోస్ట్ చాలా ఇచ్చాము, వెర్మి కంపోస్ట్ బాగా వేయించాము, చెక్కడము, దున్నడము, అది సస్యరక్షణ చాలా చేయించాము మనం.
అంటే మీరు వాటర్ ఎప్పుడు స్టార్ట్ చేసారు?
వాటర్ స్టార్టింగ్ నుంచి చేసాం.
లేదు సార్, జనవరి, మనం జనవరిలో చేసాం కదా.
మొన్ననా?
నీళ్ళు.
జనవరి.
అంతకుముందు పూత మీద నీళ్ళు వేయలేం కదా.
వేయలే.
ఓవరాల్గా ఇంకా వ్యూ ఏంటి సార్ మీది, అంటే ఒపీనియన్ ఏంటి అంటే?
ఇంకా ఉంది, ఇంకో ఒపీనియన్ అయితే ఓకే, 100% ఓకే. కానీ మాధవరావు సర్వీస్ నాకైతే కంపల్సరీ కావాలి.
ఓకే.
సర్వీస్ అయితే కావాలి. ఇంకా తోట ఇంకా డెవలప్మెంట్ చేసేది ఉంది, ఇంకా ఇంకా చాలా డెవలప్మెంట్ కావాలా.
ఓకే.
అదొక ఎట్లా ఉండాలంటే ఒక మంచి పీస్ కావాలన్నమాట ఇది.
ఓకే.
ఒక మంచి గార్డెన్ ఎట్లుండాలంటే స్పెషల్గా ఉండాలి మాది, అంతే. ఇప్పుడు డబ్బులు మస్తు ఖర్చు పెడుతున్నాం.
అంటే ఇప్పుడు ఇప్పటివరకు మీరు ఏమేమి పెట్టారు సార్ దీనికి ఇవ్వడం? ఇప్పటివరకు ఏమేమి ఇచ్చారు? మందులు ఇవ్వడం కానీ స్ప్రేలు చేయడం కానీ?
డిఏపి వేస్తాము, యూరియా వేస్తాము, ఆరు మొన్న మందులు రాయించిన అవి కూడా వేస్తుంటాము. ఆరు కింద ఎవరు మన ఎవరు హార్టికల్చర్ వాళ్ళు ఏం చెప్పినా అవి ఇస్తూనే ఉంటాం మనం.
ఓకే.
మేము ఎక్కువ ఖర్చు పెడతాం బాగా చెట్లతో, చెట్లు బాగా తోట బాగా కావాలి ఇష్టం వచ్చిన ఖర్చు పెడతాను నేను. అట్లా ఏం కాంప్రమైజ్ కాను అనమాట, ఖర్చు కాంప్రమైజ్ కాను.
ఓకే. ఓకే.
అందుకే తోట ఇలా ఉందన్నమాట ఇది అట్లా.
తోట చాలా బాగుంది సార్, లేత తోట మంచిగా ఉంది. కాపు కూడా పట్టడం, మనకు పిందె పట్టడం కూడా మనం చూడొచ్చు, చాలా మంచిగా ఉంది. అంటే ఒక్కొక్కటి రెండు రెండు కాకుండా గుత్తిలు గుత్తిలుగా పట్టింది. కొంత ఎల్లోయిష్ అవుతుంది, అది ఎక్కడైనా జరుగుతుంది. ఎల్లోయిష్ అనేది కామను.
ఉంటుందా?
కొంత గ్రీన్ ఉన్నది ఉంటాయి, మిగతాయి పోయేటివి పోతాయి, అది మనకు తెలిసిందే.
మొత్తం ఉండే కదా, అన్నీ ఉండే కదా అలా మరి
అందరు ఏమనుకుంటారు అంటే ఈ పండు వారుతుంది, నాకు అన్నీ వచ్చినాయి అన్నీ పండు వారకుండా ఉండాలంటే కుదరదు.
ఉండదు,
ఎందుకంటే మొక్కకు దాని శక్తికి తగ్గట్టు ఎన్ని కాయలు ఉంచుకోవాలో ఆ కాయలు ఉంచుకొని మిగతాయి వదిలేయడమే.
అంతే ఉంచుకుంటుంది.
అది పండు వారడం అంటే అది
25, మాకు 25% ఉంటే చాలా ఎక్కువ వద్దు నాకు.
25 అంతే.
20% ఉన్నా చాలా నాకు ఇంట్లో
ఈ మొక్క ఏజ్కి దాని తగ్గట్టు అది ఎంత ఉంచుకోవాలో అంత మాత్రమే ఉంచుకుంటుంది.
దాని దగ్గర గ్రోస్ అంతే. నేను ఎక్కువ కూడా అవసరం లేదు నాకు అనిపిస్తుంది.
ఎస్.
మినిమం 20% ఉంచుకుంటే మొక్కొక్క 10 కిలోల నుంచి 15 కిలోలు ఉంచుతాం, ఎక్కువ ఉంచాం.
అంతే.
10-15 kgs ఉంచినాం అనుకో, ఆటోమేటిక్గా మాకు నెక్స్ట్ ఇయర్ ఇంకా కాండం పెద్దగా అవుతుంది.
ఎస్.
నెక్స్ట్ ఇయర్ ఇంకా కాండం పెద్దగా ఇంకా
ఇప్పుడు కూడా మనకి 3 years మొక్క అంటే కూడా కాండం చాలా లావు ఉంది. సో ఆ లావుకు తగ్గట్టు మనం తీసుకోవాల్సి వస్తుంది.
తీసుకోవాలంతే, ఎక్కువ తీసుకోవద్దు.
ఆ కాండము అంతకంటే లావు తగ్గింది అనుకోండి, మనం మొక్కకి క్రాప్ తీసుకోవడానికి లేదు. సో ఇప్పుడు ఈ క్రాప్కి తీసుకునేటట్టు ఉంది కాబట్టి మనం ఈసారి తీసుకుంటున్నాం.
లేదు లేదు తీసుకుంటున్నాం,
3.5 years అయినా మొక్కకు తగ్గ లావు ఉంది కాబట్టి తీసుకుంటున్నాం.
తీసుకుంటున్నాం మనం.
చిన్న వాటికి మనం
ఆపాలి కదా, ఒక 10-15 కేజీలు ఆపాలి, అది ఆపేటట్టు
ఆపేటట్టు అంటే దానికి సరిపోయే మనకు వచ్చింది అది ఆ లెవెల్.
వచ్చింది.
అంటే ఏదైతే క్రాప్కి అంటే చెట్టుకి కావాల్సింది.
కిందకి వెళ్ళి బ్రీత్ ఇస్తున్నాం బాగా దానికి మనం, ప్రతిసారి బ్రీత్ ఇస్తున్నాం బాగా.
ఓకే.
ఆ బ్రీత్ చేయడం వల్ల మన కాండం మంచిగా అయింది. ఇక కావాలని చెప్పి మనం పనిచేస్తూనే ఉన్నాం, దాంట సస్యరక్షణ పనిచేస్తూనే ఉన్నాం మనం.
అదే.
ఇప్పుడు ప్రతి 6 months 3-4 months ఒకసారి మొత్తం చెక్ పియడము, గడ్డి తీపియడము, దున్నిపియడము, అవన్నీ పనులు చేయిస్తున్నాం బాగా. మెయిన్ ఇంపార్టెంట్ దీని సస్యరక్షణ ఇంపార్టెంట్ బాగా, ఇంకా తక్కువది
అంతే. అంటే ఏ టైంలో ఏం చేసుకుంటే బాగుంటుంది అనేది మనకు తెలిస్తే అది బాగా మీకు వర్కౌట్ అయింది అట్లా.
అది ఇంపార్టెంట్ అట్లా. ఇక మనం ఇంటపడ్డం దీన్ని మొత్తం మీద మనకి ఎక్కడికి వెళ్ళి నీట్గా ఉండాలని ఇంటపడ్డం, ఎంటపడి చేసుకుంటూ పోతున్నాం అట్లా. అది చేయడం వల్ల మనకి గ్రోత్ ఇలా ఉంది చెట్లది అట్లా.
హ్యాపీగా ఉన్నారా సార్?
హ్యాపీ, 100% హ్యాపీ. పర్లేదు, తోట మాత్రం బాగానే వచ్చింది, మంచిగా హ్యాపీ అట్లా.
Okay sir, thank you sir.
Right, okay.
సో గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మనకు మామిడిలో చాలా మార్పులు, అలాంటి అంటే పెస్ట్ కానివ్వండి, ఇన్సెక్ట్ కానివ్వండి, కొంతవరకు చాలా వరకు కంట్రోల్లో ఉన్నాయి అన్ని తోటల్లో. సో నేను మాధవరావు, నేను ఒక 10-15 సంవత్సరాల అనుభవం, 10 సంవత్సరాలు ఫ్రూట్ రీసెర్చ్ స్టేషన్ సంగారెడ్డిలో మనం చేసాము. తర్వాత గత 5 సంవత్సరాలుగా మనం ప్రైవేట్గా కన్సల్టెంట్గా చేసుకుంటున్నాను. సో ఇక్కడ ఏంటంటే ఈ తోటకి మనము ఒక 3 విజిట్స్ అయ్యాయండి. ఫస్ట్ విజిట్లో వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరిగిందంటే వాళ్ళు ప్రూనింగ్ చేస్తున్నారు ఫ్లవరింగ్ స్టార్ట్ అయ్యే టైంలో. సో అది అక్కడ మేము ఆపిచ్చేసాము. సో ఆపిచ్చేసి ఏవైతే ప్రూనింగ్ చేశారో వాటికి ఫ్లవర్ అనేది రాలేదు. సో మిగతా వాటికంతా ఫ్లవర్ రావటం అంటే వాళ్ళకి ఫస్ట్కి ఏముండే అంటే తేనె మంచు అనేది ఉంది. సో తేనె మంచు స్టిల్ ఇప్పటి వరకు కూడా లేదు. నెక్స్ట్ తెల్లదోమ విపరీతంగా ఉంది, జామ ఉంది, మామిడి ఉంది, అక్కడంతా తెల్లదోమ అటాక్ చాలా ఉండే. సో తెల్లదోమ అనేది లేకుండా పోయింది. సో నెక్స్ట్ వచ్చేసి అక్కడ వాళ్ళకి సుట్టి మోల్డ్ కానీ ఈ పౌడర్ మిల్డ్ కానీ ఇలాంటి అటాక్స్ ఉండే. అంటే ఒక్కొక్క విజిట్ అంటే 10 to 15 days గ్యాప్లో లేదంటే సిచ్యువేషన్ను బట్టి మనం వెళ్ళాము. సో ప్రతిసారి మనం సిచ్యువేషన్ తగ్గట్టు స్ప్రేయింగ్లు రాసాం. అంటే ఈ స్ప్రేయింగ్లు చెప్పొచ్చు కదా అని అందరు మీకు వచ్చే డౌట్లు, కానీ ఒక్కొక్క తోటలో ఒక్కొక్క డిఫరెంట్ ఇష్యూస్ ఉంటాయండి. అవి చూసి రాస్తే ఇలాంటి బెటర్ రిజల్ట్స్ కనబడతాయి. ఒక్కొక్కసారి మనం ఫొటోస్ పంపించి వచ్చినప్పుడు ఏంటంటే అది మీకు అనుభవం ఉండి నేను చెప్పేది కరెక్ట్ మ్యాచ్ అవుతే మీకు మంచి రిజల్ట్స్ ఉంటాయి. సో అది కూడా గమనించాలి మీరు. నా ఒపీనియన్ ఏంటంటే సైట్ విజిట్ చేసి ఎగ్జాక్ట్గా మనం లైవ్లో మీకు కూడా ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది. చాలామందికి ఫ్లవరింగ్ వస్తే చాలా హ్యాపీ, కానీ ఫ్లవరింగ్ తర్వాత సెట్టింగ్ ఎలా ఉంటుంది అనేది కూడా చాలా వరకు డౌట్. ఈ ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి రైతుకి, అలాగే ఈ వీడియోస్ని మీకు తెలిసిన రైతులకి షేర్ చేయండి, లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఎందుకంటే వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీకు ఈ ఛానల్ ద్వారా దొరుకుతుంది. ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి రైతుకి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.